ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయములో ముప్పై మూడవ శ్లోకం. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తథ స్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్యసి. భావము: అర్జున, ధర్మసమ్మతమైన ఈ యుద్ధాన్ని నువ్వు చెయ్యకపోతే దాని ఫలితమేమిటో తెలుసా? నువ్వు పోగొట్టుకునేది స్వధర్మాన్ని, కీర్తిని, పొందేది పాపాన్ని. ఇంకా వివరణ: క్షత్రియ ధర్మంగా ఒక రాజ్య పరిపాలన చేయవలసిన బాధ్యత మీపైన ఉంది. రాజ్యంలో ఉన్న ప్రజలందరూ క్షేమంగా ఉండాలి అంటే దుర్మార్గాన్ని నశింపచేయాలి. అన్యాయాన్ని, అధర్మాన్ని ఎదిరించడం క్షత్రియ ధర్మం. నీ కర్తవ్యాన్ని వదిలేసినట్లయితే అధర్మాన్ని పాటించినట్టవుతుంది. అలా నువ్వు స్వధర్మాన్ని పాటించకపోతే పాపం వస్తుంది. చేయరాని పని చేసినప్పుడు కానీ, చేయవలసిన పని చేయకుండా ఉండినప్పుడు కానీ లోకమున అపకీర్తి వస్తుంది ఎవరికైనా. స్వధర్మం గురించి ఇంకా వివరంగా చెప్పాలి అంటే, భీష్ముల వారి తండ్రి శంతను మహారాజు ఆయన చనిపోయినప్పుడు చేయవలసిన పది రోజుల కర్మను చేస్తున్నాడు. ఆయన తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాడు. ఆయన పక్కదేశపు రాజు గదాధరుడు ఒక సందేశాన్ని పంపాడు. నీ రాజ్యాన్ని నీ తల్లిని అంటే శంతను మహారాజు భార్యని తనకి అప్పగించు అని. ఇది విన్న భీష్మునికి పట్టరాని కోపం వచ్చింది. వెంటనే యుద్ధం చేయడానికి తయారయ్యాడు. అప్పుడు అక్కడ ఉన్న పెద్దలు, నువ్వు కొడుకుగా నీ ధర్మాన్ని, నీ కర్తవ్యాన్ని చెయ్యి, అదే నిన్ను కాపాడుతుంది అని చెప్పారట. అప్పుడు యుద్ధాన్ని విరమించుకొని పది రోజుల్లో ఏమేమి చేయాలో చేసుకుంటూ పోతున్నాడు. యుద్ధ సందేశం పంపినా కూడా భీష్ముడి నుండి సమాధానం రాకపోయేసరికి గదాధరుడు భీష్ముల రాజ్యంపైకి యుద్ధానికి దండెత్తి వచ్చాడు. భీష్ముల వారిపైకి యుద్ధమంటే మాటలా? ఏం చూసుకుని ఆ గదాధరుడికి అంత ధైర్యం అంటే, మంత్రించిన చక్రం ఒకటి అతని దగ్గర ఉంది. ఆ చక్రం ఎవరిపై ప్రయోగిస్తే అది అతని తలని ఖండిస్తుంది. అది సాక్షాత్తు స్వామి ప్రసాదించినది. దాన్ని కోట బయటి నుండే భీష్ముల వారిపై ఆ చక్రాన్ని ప్రయోగించారు. కానీ కోటకు ఏదో అదృశ్య శక్తి కాపాడుతుంది.
కావున అది కోటలోకి ప్రవేశించలేదు. ఆ కోట చుట్టూ తిరుగుతూ ఉంది. పది రోజులు తను చేయవలసిన పనులు పూర్తయిన తరువాత యుద్ధానికి సిద్ధమై భీష్ముల వారు బాణాన్ని ప్రయోగించారు. ఆ బాణానికి చక్రం ముక్కలైపోయింది. ధర్మానికి అంత శక్తి ఉంది. సాక్షాత్తుగా భగవంతుడు ప్రసాదించిన చక్రం కూడా ధర్మం ముందు నిలవలేకపోయింది. కనుక మనం చేసే పని ధర్మంతో ఉంటే మనల్ని ఆ శక్తి రక్షిస్తుంది. స్వధర్మం అంటే ఎంత గొప్పదో అర్జునుడికి ఈ కథ ద్వారా తెలిసింది. నువ్వు ధర్మయుద్ధం చెయ్యి అని అర్జునుడికి, మనకందరికీ కూడా స్వధర్మాన్ని ఆచరించాలి అని ఈ శ్లోకం ద్వారా తెలియచేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. హరి ఓం తత్సత్.